Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు నాలుగు పళ్ళ కోడెలు అంట ఫ్రెండ్స్. సైజు మంచి సైజు ఉన్నాయి. సో పందాలు కూడా సరిపోయే కోడెలు, కానీ అమ్మకానికి అయితే కాదు, జస్ట్ చూడడానికి పెడుతున్నా. సో రైతు బోయ హనుమంత్ గారు మనకు ఈ వీడియో పంపించడం జరిగింది ఫ్రెండ్స్, మన ఛానల్లో చూపెట్టమని. సో చూసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కోడెలు రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం. సో మంత్రాలయం దగ్గర ఒక విలేజ్ అంట. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మకానికి అయితే కాదు, జస్ట్ చూసి లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. Thank you.